ఢిల్లీ లిక్కర్ కేసులో ఈరోజు బిగ్ డే. అంటే నాలుగు రోజులు కస్టడీకి ED మళ్ళీ కవితను అడుగుతుంటారా, లేకపోతే బెయిల్ పిటిషన్ వేశారు కవిత, ఈ బెయిల్ పిటిషన్ కొట్టేసి కవిత తీహార్ జైలుకి వెళ్ళబోతున్నారా? దీని మీద మనతో మాట్లాడటానికి political analyst, cinema critic Dasari Vignan గారు ఉన్నారు. dasari vignan గారితో మాట్లాడదాం. నమస్కారం విజ్ఞాన్ గారు.
నమస్తే అండి.
ఈరోజు నిజంగా ఢిల్లీ లిక్కర్ స్కామ్కి సంబంధించి ఒక బిగ్ డే అనుకోవచ్చండి ఈరోజు?
Nothing like that.
ఉమ్.
మళ్ళీ తీసుకుంటారు కస్ట అయితే కస్టడీ లేదా జైలు.
ఉమ్. ఉమ్.
బయటికి బెయిల్ వచ్చే అవకాశం అయితే లేదు.
ఓకే.
ఎందుకంటే సి కేసు ఇప్పుడు కొత్తగా వచ్చింది అంటే ఏమన్నా అనుకోవచ్చు, ఎప్పటి నుంచో కొనసాగుతూ ఉంది.
ఉమ్. ఉమ్.
టూ థౌజండ్ ట్వంటీ వన్ నుంచి సాగుతూ ఉంది, టూ థౌజండ్ ట్వంటీ టూ నుంచి ఈమెను పిలిచినప్పటి నుంచి.
అవును.
అండ్ నెక్స్ట్ అంతమందిని అరెస్ట్ చేసిన తర్వాత అంతమందిని అరెస్ట్ చేసిన తర్వాత ఈవిడకి బెయిల్ ఇస్తే అరెస్ట్ చేసిన వాళ్ళందరూ ఏం చేయలేరు అన్నట్ట.
ఓకే. ఉమ్.
హౌ వచ్చింది ఏంటి, లాస్ట్ స్టేజ్లో ఉంది.
ఉమ్.
ఓకేనా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వివేక హత్య కేసు తీసుకుందాం.
ఓకే.
ఫస్ట్ నుంచి A one A two A three Erragangireddy నుంచి మొదలు పెడితే ఉదయ్ కుమార్ నుంచి భాస్కర్ రెడ్డి వరకు అరెస్ట్ చేశారు.
ఉమ్.
అవునా? ఏ ఎయిట్గా ఆయన వస్తాడా రాదా అనేది ఒక ఇదిగా ఉండి ఇంకా నడుస్తూ ఉంది.
ఉమ్.
సో నువ్వు రాగానే నీకు భాస్కర్ రెడ్డికి బెయిల్ ఇచ్చాడు అనుకో, ముందు అరెస్ట్ అయిన వీళ్ళందరూ ఏంటి ఆ కేసులో? సో ఆ విధంగానే ఇప్పుడు ఇక్కడ కూడా ఆల్రెడీ అంతమంది అరెస్ట్ అయ్యారు, అప్రూవల్గా మారిన వాళ్ళు ఉన్నారు, అరెస్ట్ అయిన వాళ్ళు ఉన్నారు. అండ్ నెక్స్ట్ కవితే ఎండ్ అంటే అని అనుకోవచ్చు, కవిత ఎండ్ కాదు కదా, కవిత తర్వాత కేజ్రీవాల్ ఉన్నారు.
ఉమ్.
కేజ్రీవాల్ గారినే అరెస్ట్ చేసిన తర్వాత, ఒక ముఖ్యమంత్రి స్థాయిని వ్యక్తిని అరెస్ట్ చేసిన తర్వాత, ముఖ్యమంత్రి చరిత్రలో మొదటిసారి, అప్పుడు ఎప్పుడో లాలూ ప్రసాద్ యాదవ్ గారిని అరెస్ట్ చేసినప్పుడే దేశం ఉలిక్కి పడింది, అరే ఇలా కూడా చేస్తారా అని.
ఉమ్.
ఆయన అక్కడి నుంచి కూడా ఆదేశాలు ఇచ్చాడు, ఏదో ఇప్పుడు ఈయన కూడా ఇస్తున్నాడు, తర్వాత సంగతి. కేజ్రీవాల్ గారు అరెస్ట్ అయిన తర్వాత కవితకి బెయిల్ ఎందుకు ఇస్తారు? శుద్ధపూస అయితే కాదు కదా నువ్వు. అంటే నెక్స్ట్ మళ్ళీ ఇప్పుడు జైలు నుంచి సుకేష్ అప్రూవల్గా మారినా మారకపోయినా ఏం చేసినా చేయకపోయినా అన్నీ చెప్తున్నాడు ఏ టు జెడ్. ఒక మనిషి చెప్తున్నాడు ఈమె నాకు ఇచ్చింది అని
అవును, డైరెక్ట్గా కేజ్రీవాల్ గురించి కూడా ఆయన డైరెక్ట్గా చెప్పారు.
డైరెక్ట్గా.
కేజ్రీవాల్ మీరు ఇప్పుడు నడుకుంటుంది ఒక కుంభకోణం కాదు, ఇంకా నాలుగు కుంభకోణాలు ఉన్నాయి, ప్రతిదాని విషయం నాకు తెలుసు, నేను అప్రూవల్గా మారుతానని నేను చెప్తున్నాను, ఆయన డైరెక్ట్గా చెప్తున్నాడు.
నీ గురించి నేను చెప్పి నేను జైల్లో ఉండి నీకు బెయిల్ ఎందుకు వస్తుంది?
ఉమ్.
నేను నీ గురించి చెప్పా ఆల్రెడీ, ఈమె ఇట్లా ఇచ్చానండి, ఇట్లా లెక్క పెట్టానండి, ఈ డబ్బాలో ఎన్ని పెట్టాను, ఈ డబ్బాలో ఎన్ని పెట్టా, ఈ బ్యాగ్ ఆ ప్లేస్లో ఇచ్చా, ఈ బండిలో ఇచ్చా, ఆ రోజు అక్కడ జరిగింది, ఇంత చెప్తున్నాడు ప్రత్యక్ష సాక్షి. ప్రత్యక్ష సాక్షే ఉన్న తర్వాత నీ కేసులో నువ్వు నాకు ఏమీ తెలియదని బెయిల్ ఎలా పొందుతావు? హౌ? నువ్వు ఒప్పుకోవాలి. నీకంటే కస్టడీ ఈరోజు లాస్ట్ డే అంటే అది బిగ్ డే కాదు, ఆమెకు అది కొనసాగింపు డేనే, లేదంటే అది జైలుకి వెళ్ళే డేనే హండ్రెడ్ పర్సెంట్.
ఉమ్.
అది కస్టడీ.
కవిత భర్త ఎవరైతే ఉన్నారో, అనిల్ ఎవరైతే ఉన్నారో ఆయన కూడా ఈరోజు ఢిల్లీ దీనికి సంబంధించి లాయర్తో పాటు హాజరవుతున్నారు, కలవబోతున్నారు అన్నట్టు తెలుస్తోంది. నిజంగా దీని దీనికి సంబంధించి అనిల్ని, కవిత భర్త ఎవరైతే ఉన్నారో అనిల్కి సంబంధించి కూడా వాళ్ళు ED అడిగింది మీరు రమ్మని అడుగుతుంది. బట్ ఈ రోజు ఆయన అక్కడికి వెళ్తున్న పరిస్థితి, ఆయనకి ఏదైనా ఆయన అరెస్ట్ చేసే అవకాశం ఉందా, లేకపోతే ఆయన ప్రశ్నించే అవకాశం ఏమైనా ఉందంటారా?
ఫస్ట్ డే పిలిచినప్పుడే నువ్వు వచ్చి ఉంటే అప్పుడు కూడా లాయర్ని పట్టుకొని రా, నీకు సేఫే కదా. లాయర్ని పట్టుకొని వెళ్తున్నావు అంటే you are safe. అప్పుడు లాయర్ని పట్టుకొని వచ్చి నీ సమాధానం మీద నువ్వు చెప్పుకుంటే మేబీ, అంటే మీ ఆవిడ పేరే లేదని ఆవిడ కొట్లాడుతుంది, నువ్వు ఇంకా సెకండరీ పర్సన్, సో అంత ఎఫెక్ట్ ఉండేది కాదు. అప్పుడు రమ్మంటే నేను అటు రాను రాలేను, ఆ పది రోజులు టైం కావాలి, నేను ఎందుకు రావాలి అన్నట్టు మాట్లాడితే ఇప్పుడు ఆయనకు కూడా బిగుసుకుంటది కదా.
అవును.
ఈవిడ చెప్పట్లా, ఆయన్ని తీసుకునే అవకాశం ఉంది. మొన్నటి వరకు కవిత అరెస్ట్ అయినప్పటి నుంచే మనము అరే ఈవిడని అరెస్ట్ చేశారు ఏమొద్దు ఏమొద్దు అన్నాం. నెక్స్ట్ స్టెప్ అంత పెద్ద కేజ్రీవాలే అరెస్ట్ అయ్యి అక్కడ ఉన్న తర్వాత వీళ్ళెవ్వరికి బెయిల్ వచ్చే అవకాశం అయితే లేదు.
ఓకే, ఇంకొకటి కవి
అంటిల్ అండ్ అన్లెస్ నువ్వు అప్రూవల్గా మారితే తప్ప, నిజం ఒప్పుకుంటే తప్ప.
అవును, ఇప్పుడు దాకా ఎవరైతే తీహార్ జైల్లో ఉన్నారో మిగతా వాళ్ళందరూ వాళ్ళందరూ జైల్లోనే ఉన్నారు. ఎవరైతే అప్రూవల్గా మారారో మాగంటి ఫ్యామిలీకి సంబంధించి వీళ్ళు అవ్వచ్చు, శరత్ చంద్రారెడ్డి, లేకపోతే వీళ్ళందరూ ఎవరైతే అప్రూవల్గా మారారో వాళ్ళకే బెయిల్ వచ్చిన పరిస్థితి. డెఫినెట్లీ కవిత అప్రూవల్గా మారే అవకాశం ఉందని మీరు అనుకుంటున్నారా? లేదు నాకు తెలియదు అంటే ప్రతిదీ ఇప్పుడు కవిత ఆడపడుచు ఎవరైతే అఖిల్కి సంబంధించిన ఇళ్లలో కూడా సోదాలు చేశారు, ఈడీకి సంబంధించిన వీళ్ళు, అంటే ఏదో కొంత ఇన్ఫర్మేషన్ వాళ్ళకు ఉండబట్టే వీళ్ళు వీళ్ళ చుట్టాలు అవ్వచ్చు, లేకపోతే వాళ్ళ దగ్గర కూడా చేస్తున్న పరిస్థితి. నిజంగా అంటే అప్రూవల్గా మారే అవకాశం ఎంతవరకు ఉంది? మీరు దీన్ని ఎలా చెప్తారు?
అసలు ఈవిడ వేస్ట్ చేసింది ఆ టైంని. ఫస్ట్ ఫైవ్ డేస్కి తీసుకున్నప్పుడే ఇరవై మూడో తారీఖు లోపలే ఈవిడ అంటే అప్రూవల్ మారడానికి నిజం ఒప్పుకోకు, పాస్ చెయ్యి, నీ వెనకాల ఇంకున్నారుగా మనుషులు. నాకు తెలియదండి కేజ్రీవాలే చేయించాడని చెప్పు, లేకపోతే నాకు తెలియదండి ఆ సుకేష్ ఏదేదో చెప్తున్నాడు ఇదంతా కేజ్రీవాల్ ఆడించిన నాటకం అని చెప్పు, అప్పుడు చెప్పు, నష్టమే ఉంది. అట్లీస్ట్ నీకు కొంచెం ఊరట చెందే అవకాశం ఉంది. నువ్వు అప్పటి నుంచి నాకు తెలియదు నాకు తెలియదు నాకు అసలు ఏమీ తెలియదు ఏమీ తెలియదు అంటున్నావు, ఇప్పటికీ అదే మాట మీద ఉంటున్నావు. సో ఇంకా తప్పదు. కేజ్రీవాల్ లాంటి మనిషిని తీసుకొచ్చాక నీకు అసలు ఊపిరి కూడా ఆడని పరిస్థితి. నీ దగ్గర నీ పిఎల్ అరెస్ట్ అయినా ఒకటే, అరెస్ట్ కాకున్నా ఒకటే, నీకు సంబంధించి స్టాఫ్ అరెస్ట్ అయినా ఒకటే, అరెస్ట్ కాకున్నా ఒకటే, మీ ఆయన అరెస్ట్ అయినా ఒకటే, కాకున్నా ఒకటే, మీ ఆడపడుచు అఖిల ఇంట్లో సోదాలు అయ్యాయి, అక్కడ లేవు, మళ్ళీ ఇంకెవరింట్లో అయ్యాయి, అక్కడ ఏమీ లేవు. ఇకపోతే తెలివిగా ఏం చేస్తున్నారు తెలుసా, ఆ మేక చరణ్ ఒకవేళ ఆయన కవితకి ఏం తెలియదండి మొత్తం నేనే చేశానని కూడా ఎవరైనా రావచ్చు, not only మేక చరణ్, ఎవరైనా వస్తారు వీళ్ళ కుటుంబం నుంచి.
అందుకు కూడా ప్రిపేర్ అయ్యి ఉండొచ్చు. ఏం చెప్తారంటే ఈ తిన్నింటి వాసాలు నేను ఆ ఏమో తిన్నింటి వాసాలు నేనే లెక్క పెట్టానండి, మేడంకి నిజంగా ఏమీ తెలియదు, ఆ రోజు స్టార్ హోటల్కి వెళ్ళిన మాట వాస్తవమే, మేడం అక్కడ బఫే తింటుంటే మేమే దొంగచాటుకి వెళ్ళి అక్కడ ముడుపులన్నీ చెల్లించుకొని ఆ డబ్బులను తీసుకొని వచ్చాము మేడం పేరు చెప్పి, అసలు మేమే చేసామని కూడా ఎవడన్నా వచ్చి లొంగిపోయిన అవకాశం ఉంది కదా, సినిమాటిక్ లాంగ్వేజ్ అట్లా కూడా చేయొచ్చు.
కానీ ED అంత ఈజీగా ఏం లేదు కదా! అంటే మేబీ హ్మ్. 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 ఓకే.
కానీ వీళ్ళు మేబీ అలా ఆలోచిస్తున్నారేమో, కానీ ఆలోచన విరమించుకుంటే మంచిది. చేసింది తప్పు. అండ్ ఇంకొకటి, ఇప్పటి వరకు కూడా ఢిల్లీ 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 అంటున్నారు, కానీ ఏపీలో కూడా వీళ్ళకి చాలా వేల కోట్ల స్కామ్ ఉంది మధ్యలోనే. ఇది ఇంకా బయటపడట్లా, ఎవరు విచారణ జరపట్లా, ఏమీ జరగట్లా. The
అంటే నాకు ఒక డౌట్ అండి. మీరు అంటున్నారు కాబట్టి నేను చెప్తున్నాను. ఏపీకి సంబంధించి స్కామ్ అంటున్నారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్‌కి సంబంధించి ఇన్ని వందల కోట్లు, ఆరు వందల కోట్లు అంటారు. వంద కోట్లు చేతులు మారాయని చెప్తున్నారు. ఆహ్, ఎవరైతే కేజ్రీవాల్‌కి మూడు వందల కోట్లు ఇచ్చారు. దానికి దానికి సంబంధించి ఆహ్, గోవా అవ్వచ్చు, లేకపోతే పంజాబ్‌కి సంబంధించిన ఎలక్షన్‌లోని ఈ డబ్బులే తీసుకెళ్ళి ఖర్చు పెట్టారు అని తె- అన్నట్లు తెలుస్తుంది.
ఎలక్షన్లో అవును
దాంతోపాటు ఢిల్లీ లిక్కర్ స్కామ్‌కి ఆంధ్రప్రదేశ్‌లో ఒక లక్ష ఇరవై ఐదు వేల కోట్ల లిక్కర్ స్కామ్ జరిగింది. అంటే డిజిటల్ పేలు ఉండవు అక్కడ. ఏ మందు ఎవరు చేస్తారో తె- తెలీదు. ఇవన్నీ చూసుకున్నట్టయితే ఢిల్లీ లిక్కర్ స్కామ్‌కి ఆంధ్రప్రదేశ్‌లో ఈ పిచ్చి మందుకి ఏమైనా సంబంధం ఉందని మీరు ఏమైనా అనుకుంటారా?
హండ్రెడ్ పర్సెంట్ సంబంధం ఉంది.
ఉమ్.
వీళ్ళే తొమ్మిది అదేంటిది అవి తీసుకున్నారు మన ఫ్రాంచైజీలు, ఓకేనా?
ఆ, జోన్స్ తొమ్మిది జోన్లు, ముప్పై ఏడు జోన్లు, తొమ్మిది జోన్లు, ముప్- ముప్పై రెండులో తొమ్మిది వీళ్ళు తీసుకున్నారు.
తొమ్మిది జాంబోలు కంప్లీట్ జోన్ ముప్పై రెండులో తొమ్మిది వీళ్ళు తీసుకున్నారు.
ఆ, సౌత్ సౌత్ గ్రూప్.
మిగతా కొన్ని ఉన్నాయి కదా, ఎవడెవడెవడో అప్లికేషన్లు దాఖలు చేసుకోవచ్చు కదా.
ఉమ్,
వీళ్ళంటే ఆయన దొరికాడు కాబట్టి ఇక్కడ ఇక్కడ దాకా వచ్చింది.
ఉమ్,
ఇంకా మిగతా దాంట్లో కూడా నాకు తెలిసి ఏ ఏడు ఎనిమిదో జోన్లు ఎవరో చేసుకొని ఉంటారు. అట్లా ఏపీకి కూడా సంబంధం, ఎందుకంటే వాళ్ళ దగ్గర మద్దు తయారవుతుంది, ఒకటి కాదు రెండు కాదు, కనీసం ఒక ఐదు వందల బ్రాండ్లు తయారవుతున్నాయి, వింత వింత బ్రాండ్లు.
అవును.
అసలు అట్లాంటి బ్రాండ్లు ఉంటాయని మందుకు కూడా తెలియదు, పుట్టే మందుకు కూడా తెలియదు తెలుసా. నేను రేపటి రోజు బాటిల్కి వెళ్ళాక ఈ బ్రాండ్ అవుతానేమోనని అన్ని బ్రాండ్లు తయారు చేశారు వాళ్ళు. బీర్లలోను, విస్కీల్లోను, బ్రాండీల్లోను ఇంకా కొత్త కొత్త మందులన్నీ సృష్టించి వాటికి ఏవేవో లేబుల్స్ వేసేసి పిచ్చి పిచ్చిగా తయారు చేశారు. అది అక్కడే ఎందుకు అమ్ముకోవాలి? ఏపీలో ఆల్రెడీ నెగిటివ్ వచ్చింది, నా దగ్గర ప్రొడక్షన్ ఉంది, ఓకేనా, సప్లై ఉంది, డిమాండ్ లేదు.
అవును. ఉమ్,
ఎందుకు డిమాండ్ లేదు అంటే ఆ మిగతా వాళ్ళందరూ ఏం చేస్తారు, సగం మంది తాగుతున్నారు గతి లేక తాగుబోతులు, మిగతా సగం మంది ఎప్పుడైనా తెలంగాణ వచ్చినప్పుడు తాగుతున్నారు, ఎప్పుడన్నా పక్కన యానంకి వెళ్ళి తాగుతున్నారు, ఎప్పుడన్నా అటు బెంగళూరు వెళ్ళినప్పుడు తాగుతున్నారు, ఇటు ఎప్పుడన్నా చెన్నై వెళ్ళినప్పుడు తాగుతున్నారు. అక్కడ తాగట్లా, తాగాలనుకుంటే వాళ్ళు టూర్లు వెళ్ళి తాగుతున్నారు.
ఉమ్,
ఆ మిగతా వాళ్ళు ఉంటారు కదా, సో వీళ్ళకేంటి సప్లై ఉంది కానీ డిమాండ్ లేదు, అదంతా అమ్ముకోవాలి, లేదా ఎక్స్పైర్ అయ్యి చేస్తాయి ఆ మందులు కూడా.
ఉమ్,
ఏం చేస్తారు వాటిని?
ఇంకెక్కడన్నా అమ్ముకోవచ్చు. అమ్ముకోవడానికి స్కోప్ వచ్చింది టైంకి. ఢిల్లీలో ఆయన ఎవరో లిక్కర్ పాలసీ ఎత్తేసాడంట, అందరికీ జోన్లు అప్పగిప్పుతున్నట్టు.
హ్మ్. హ్మ్.
మనం ఎందుకు అప్లై చేయొద్దు? ఏ బిజినెస్ మ్యాన్ అని ఆలోచిస్తాడు కదా.
అవును.
ఆ వీళ్ళు కూడా అక్కడ ఉంది. అండ్ పైగా కవితకి వీళ్ళకి మంచి ఫ్రెండ్షిప్ కూడా ఉంది. చక్కగా మేము చేసాము, మాకు ఇంత వస్తుంది, నువ్వు కూడా చేయి, నీకు ఇంత వస్తుంది.
హ్మ్.
They are happy.
దీంట్లో కొన్ని రోజుల నుంచి మాట్లాడుతున్నట్టే డిజిటల్ పేస్ లేవు, అంతా క్యాష్ ఇవ్వాలి ఏపీలో. దానికి సంబంధించే సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఎక్సైజ్ శాఖ కానీ దీని మీద ఎందుకు చర్య తీసుకోవట్లేదు? ఎందుకంటే డిజిటల్ పేలు జరిగితే డిఎస్టీల రూపంలో కేంద్ర ప్రభుత్వానికో రాష్ట్ర ప్రభుత్వానికో వందల కోట్ల ఆదాయం వస్తుంది. ఆదాయం కాదని ఎవరో ప్రైవేటు వ్యక్తులు లేకపోతే ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళు అధికార పార్టీ వాళ్ళకి వందల కోట్లు వెళ్తున్నా కానీ ఐదు సంవత్సరాల నుంచి సోద్యం చూస్తున్నట్టు గవర్నమెంట్లు ఉన్నాయి. నిజంగా ఈ విషయంలో సెంట్రల్ గవర్నమెంట్కి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్కి లింకులు లేవు అని మనం అనుకోవచ్చా?
ఎందుకు అనుకోవద్దు, అనుకోవాలి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఇంకా చెప్పాలంటే for example Old Monk bottle గురించి మాట్లాడుకుందాం. కొన్ని బ్రాండ్స్ చెప్తున్నాను, Old Monk or Mansion House whatever, అంటే అందరికి తెలిసిన బ్రాండ్స్ అని దీన్ని చెప్తున్నా.
ఉమ్, ఉమ్,
అది ఇప్పుడు ఇక్కడ ఒక ఫుల్ బాటిల్ వాల్యూ మోస్ట్లీ ఒక ఆరు వందల ఏడు వందల చిల్లర ఉంటుంది.
ఉమ్, ఉమ్.
ఇదైనా అదైనా అంతే. అక్కడ హాఫ్ బాటిల్కి ఆరు ఏడు వందలు అవుతుంది, ఫుల్ బాటిల్కి వెయ్యి పన్నెండు వందలు.
ఓకే.
అంటే సగానికి సగం దోస్తున్నాం.
ఉమ్,
ఆల్రెడీ నీకు బాటిల్ ఫుల్ బాటిల్ మీదే ఇంత మిగులుద్ది, పైగా అంత మిగులుస్తున్నావు.
ఓకే.
అంటే వెయ్యి రూపాయల్లో నీ మద్యానికి ఖర్చు అయ్యేది వందే, నీకు మిగిలేది తొమ్మిది వందలు. అట్లా ఎన్ని బాటిల్స్, ఎంత సప్లై, ఎన్ని కోట్లు, పైగా వాటికి డిజిటలైజేషన్ లేదు, ఏమీ లేదు.
ఉమ్, అవును.
చేతుల్లోంచి డబ్బులు తీసుకుంటున్నావు, ఎంత తీసుకుంటున్నావో తెలియదు, ఎవడెవడు తీసుకుంటున్నాడో తెలియదు.
తాగినోడేమో ఏదన్నా తాగితే రాకేష్ మాస్టర్ లాంటి వాళ్ళు చనిపోతున్నారు.
ఎగ్జాక్ట్లీ.
దాని మీద కూడా చాలా ప్రాబ్లం. అంటే ఒక మంచి మందు తాగితే ఏదన్నా కొంచెం హెల్త్కి సంబంధించి, అంటే మందు తాగటం అనేది హానికరమే, బట్ ఇంకా చాలా మంది కూడా చాలా మంది చనిపోతున్న పరిస్థితి.
వాడు డబ్బులు లేకే ఏదో చీప్ తాగాలనుకుంటా, సంథింగ్ నూట యాభై రెండు వందలు పెట్టి తాగాలనుకుంటాడు.
చీప్ తాగాడు. అవును
నువ్వు ఆ రెండు వందలు నూట యాభై మందునే నువ్వు ఐదు వందలకి అమ్ముతున్నావు ఫర్ ఎగ్జాంపుల్. అంటే అక్కడ అతని హెల్త్ని దోస్తున్నావు, అతని ఆర్థిక స్తోమతని దోచేస్తున్నావు, అతని మానసికంగా శారీరకంగా హింసిస్తున్నావు.
అవును.
సైకలాజికల్గా వాళ్ళంతా పిచ్చోళ్ళు అయిపోతున్నారు, తాగలేక, బతకలేక, ఏమీ చేయలేక. తప్పే కాదన్ను, కానీ ఎడిక్ట్ అయిన వాడి సంగతి చెప్తున్నా. ఎడిక్ట్ అయిన వాడి దగ్గర నుంచి నువ్వు మాన్పించాలంటే ఏమైనా పథకాలు పెట్టు సంథింగ్, లేదా ఎక్కువ మద్యపాన హానికరం హానికరం దే మొత్తం రాష్ట్రం అంతా బోర్డులు తగిలించు.
ఉమ్,
మేమేదో చేసామండి అయినా వాడి కర్మ వాడు తాగుతున్నాడా నువ్వు చెప్పుకో, సమాధానం నష్టమేం లేదు. నువ్వే రకరకాల బ్రాండ్లు క్రియేట్ చేసి అమ్మితే ఎలా? సో ఇప్పుడు ఇంకా ఇంకా నయం మద్యం పాలసీ ఢిల్లీలో క్యాన్సిల్ అయింది కాబట్టి వాళ్ళు ఎత్తేసారు కూడా సరిపోయింది.
ఉమ్,
ఇప్పటి వరకు కొనసాగి ఉంటే బోల్డని ప్రాణాలు కూడా పోయేవేమో, చెప్పలేము.
ఉమ్. కేజ్రీవాల్ అనే ఒకతను అవినీతికి వ్యతిరేకంగా పోరాటం చేసి అన్నా హజారే పోరాటం చేసి వచ్చాడు. బట్ ఇక్కడ చూస్తే అదే అవినీతి కేసులో ఒక సీఎంగా ఉండి అరెస్ట్ అయిన పరిస్థితి. అంటే దీన్ని ఎలా చూడొచ్చు? అంటే అన్నా హజారే కూడా చెప్పాడు, కేజ్రీవాల్కి నేను చాలాసార్లు చెప్పాను, ఆయన వినలేదు దీనికి సంబంధించి అన్నట్టు. కానీ జైల్లో ఉన్న వాళ్ళు అప్రూవల్గా మారిన వాళ్ళు కూడా చెప్తున్నారు, మీరు వంద కోట్లు, రెండు వందల కోట్లు, మూడు వందల కోట్లు అంటున్నారు, ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఒకటే తెలుసు, కేజ్రీవాల్ చేసిన స్కామ్లు ఇంకొక ఆరు ఉన్నాయి అని చెప్తున్నాడు. దీని గురించి ఎలా ఎలా చూడొచ్చు దీన్ని మీరు?
ఉగ్రవాదుల్ని దేశంలో బంధిస్తే వేరే వేరే దేశాల నుంచి, ఇంకా వాళ్ళ పేర్లు కూడా ఎందుకులే, అందరు గూగుల్లో సెర్చ్ చేసిన దరిద్రం అది. ఉగ్రవాదులు మన దేశంలో బంధిస్తే ఆ వాళ్ళని విడిపించుకోవడానికి వాళ్ళ చేత ఒప్పందం పెట్టుకొని నూట ముప్పై నాలుగు కోట్లు తీసుకున్నాడని నిన్న పెద్ద మనిషి చెప్పాడు. అవునా?
అవును.
సో అంటే మనం ఎందుకు వాళ్ళ పేర్లు చెప్పట్లేదంటే ఎవరైనా ఎవరు వీళ్ళు ఏంటని సెర్చ్ చేసినా మన దానిలో ఉగ్రవాదుల గురించి సెర్చ్ చేయడం కూడా నేరమే. సో దయచేసి సెర్చ్ చేయొద్దనే చెప్తున్నా. ఆ వాళ్ళని విడిపించుకోవడానికి, వాళ్ళ మనుషుల్ని విడిపించుకోవడానికి గతంలో వాళ్ళు చేసినటువంటి నేరాలకి ఈయన ఒప్పందం కుదుర్చుకొని వాళ్ళని విడుదల చేశాడని చెప్పి ఒక ఆరోపణ ఉంది. అది నిన్ననే నమోదైంది. మరి అది ఎంతవరకు వాస్తవం అనేది ఇంకా తేలాల్సి ఉంది, లేదా కావాలని ఏమన్నా పెట్టించారో కూడా మనకు తెలియదు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మనం అన్నట్టు ఆయన దొరికాడు కదా అంటావా, కేజ్రీవాల్ దొరికి ఇప్పటివరకు దొరికాడు ఈ లిక్కర్ స్కామ్లో వంద కోట్లు వంద కోట్లు వంద కోట్లు అనే వస్తుంది అన్నది నిజమే. ఒక సామాన్యుడు సీఎం అయితే తెలివి లేదు కదా వాడికి, ఇంతకుముందు తెలియదు ఈ ఇవన్నీ. ఆయన పోరాడింది కూడా అవినీతి పైనే.
అవును.
సో అంతకుముందు తెలియదనే అనుకుందాం. ప్రజెంట్ సడన్ గా అవినీతికి వచ్చాడు, ఒక తెలియని విషయానికి అలవాటు పడ్డాడు కాబట్టి తొందర దొరికిపోయాడు.
ఓకే.
వీళ్ళు ఇప్పుడు కేసీఆర్ కానీ ktr కానీ కవిత లాంటి వాళ్ళు తలలు పండిన అవినీతి పరులు. సో వాళ్ళకి from the core level, root levels నుంచి అవినీతి పేరుకుపోయింది వాళ్ళ మొత్తం ఒంటి నిండా నరనరాలు, దొరకరు అంత ఈజీగా.
ఓకే.
అంటే ఎందుకు ఇన్ని రోజుల కస్టడీలో నోరిప్పిందా? అంత పెద్ద ED వాళ్ళు అంతమందిని అరెస్ట్ చేసినా కూడా అసలు చెక్కు చెదరకుండా ఇట్లా ధైర్యంగా ఉందంటే అర్థం చేసుకోండి.
కవిత విషయానికి వస్తే ఓన్లీ ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఒకటే కాదు, తెలంగాణకు సంబంధించి చాలా భూ వ్యవహారాలు అవ్వచ్చు, లేకపోతే చాలా వీటికి సంబంధించి ఈ పేరు కల్వకుంట్ల కవిత కేర్ ఆఫ్ అడ్రస్ స్కాములు అన్నంత రేంజ్గా, అంటే అధికారం పోయిన తర్వాత అసలు అసలు కథ మొదలవుతుంది అన్నట్టు ఇన్ని స్కాములు ఇంకా చాలా ఉన్నాయి ఆవిడ పేరు మీద అనేది కూడా చాలామంది చెప్తున్న విషయం. నిజంగా అంతగా వీళ్ళు అవినీతిలో కూరుకుపోయింది బీఆర్ఎస్ ప్రభుత్వం అని అనుకోవచ్చా?
సి ఎంత కాదన్నా నాన్న, ఎంత కాదన్నా నా ఆడకూతుర్ని ఆస్తి అంతా అబ్బాయికే రాస్తావు, ఆడకూతురు మీద నీకు ప్రేమ లేదు అని నా కూతురు నన్ను అనుకోవద్దు. కాబట్టి బలవంతంగా ఎలక్షన్లో ఎంపీ అనో అదనో ఇదనో నిలబెడుతున్నా, ఆ పిల్ల ఓడిపోతుంది, నేనేం చేయను?
సరే మొత్తానికి ఎమ్మెల్సీ ఇచ్చో ఏదో చేసి ఆమెని నెత్తిన పెట్టుకున్నా.
ఉమ్.
అయినప్పటికీ కూడా జనంలో ఆమెకి వ్యతిరేకతే ఉంది. ఆ పిల్ల ఏం చెయ్యట్లా, చేసుకోవచ్చు, స్కోప్ ఉంది, నా పేరు చెప్పి వంద చేయొచ్చు, చెయ్యట్లా.
ఉమ్. ఉమ్.
సరే పోనీలే, ఎక్కడన్నా ఆడకూతురు కొడుకుతో సమానంగా నన్ను చూడట్లేదు అనుకుంటదేమోనని ఈయనంతటా ఈయననే ఈయనకి తెలిసిన వ్యవహారాలన్నీ ఎందుకు అన్ని కొడుకు మీద పెడితే రేపటి రోజు వీడు ఇరుక్కుంటే మళ్ళీ ఇంకేమన్నా అవుతుందేమో అని చెప్పి కొన్ని కూతురు పేరు మీద కూడా ఈ స్కాములన్నీ కూడా ఆమెకు కూడా అద్దారు.
ఓకే.
ఎలాగో ఖాళీగానే ఉన్నావు కదా, నీకు ప్రజల్ని పాలించే అంత తీరిక లేని లేదు కదా, సో ఈ స్కాములన్నా సరదాగా ఇవన్నీ చేసుకుంటూ కాలయాపన చెయ్యి, మేమా బిజీగా ఉన్నాము, పక్క రా ప్రజల్ని పాలించాలి, ఇంకో పక్క ఇవన్నీ చూసుకోవాలి, మా వల్ల కాదు.
ఉమ్. సరదాగా స్కామ్. ఉమ్.
పేరుకు పేరు నీకు అన్యాయం చేయలేదు, నా నా నాన్న నాకు అన్యాయం చేయలేదన్న ఇది నీకుంటది, ఆ గుడ్ will నాకు ఉంటది.
ఉమ్.
రెండోది నా పనులు కూడా ఈజీగా అయిపోతాయి. ఎవరినో నమ్మే కంటే నా కూతురు నిన్ను నమ్మనా నేను, అంతే.
ఉమ్.